వేదిక మీద ఉన్న మన కాంగ్రెస్ నాయకులు మహబూబ్ నగర్ జిల్లా అంటే కల్వకుంట్ల కుటుంబానికి ఎంత ద్వేషమో పదే పదే మళ్ళీ మళ్ళీ మనకు అర్థమవుతా ఉన్నాం గతంలో కేసీఆర్ గారిని గెలిపించినందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఏ ఒక్క ఇండస్ట్రీ కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కానీ పూర్తి చేయలేదు ఆ రోజు పాలమూరు రంగారెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు కంటే ముందు అనుమతులు వచ్చినాయి స్టార్ట్ అయింది దాన్ని కిరికిరి చేసి భూసేకరణ జరపకుండా నిధులు కేటాయించకుండా ప్రాజెక్టు డిజైన్ మొత్తం మార్చి ఇంకా ప్రాజెక్టు పూర్తి కాకుండా మధ్యలో నిలిపేసింది గతంలో మొదలైన ప్రాజెక్టు పూర్తి చేయకుండా అన్నిటినీ కూడా మధ్యలో ఆపేస్తున్నాం అదే ఉత్తర తెలంగాణ జిల్లాలో మెదక్ కరీంనగర్కు కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద లక్షల ఎకరాలను సాగులోకి తీసుకొచ్చే ప్రయత్నం లక్ష కోట్ల రూపాయలతో చేసింది మళ్ళీ ఇప్పుడు లేక లేక మహబూబ్ నగర్ జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని వెనకబడిన ప్రాంతమైన కొడంగల్ ప్రాంతంలో ఒక ఇండస్ట్రియల్ ఏరియాను తయారు చేద్దాము వలసలు పోతున్న కొడంగల్ ప్రజలు నారాయణపేట ప్రజలకు ఇక్కడనే ఉపాధి కల్పిద్దామని చెప్పి ఇండస్ట్రీస్లు తీసుకొచ్చే ప్రయత్నానికి భూసేకరణ చేస్తుంటే ఏమి కాలేదు దాన్ని అడ్డుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఇష్యూగా క్రియేట్ చేసి మహబూబ్ నగర్ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తాం ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు స్పష్టంగా గణాంకాలతో సహా చెప్పదలుచుకున్న మీడియా మిత్రులు కూడా చిన్న చిన్న విషయాలను భూతద్దంలో చూసి వార్తలు రాసే బదులు మన జిల్లాకు గతంలో కల్వకుంట్ల కుటుంబం ఎంత అన్యాయం చేసిందో ఇప్పుడు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రి అయ్యి డెవలప్మెంట్ చేస్తూ ఉంటే ఓల్చుకోలేక ఎట్లా అన్యాయం చేస్తున్నారో కొద్దిగా మీరు కూడా దయచేసి ఆలోచన చేయండి సిరిసిల్ల మెదక్ నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండు నగరాలు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత బావ ఒక దిక్కు బావ ఒక దిక్కు మొత్తం ఆ ఏరియా సిరిసిల్ల క్లస్టర్ క్లస్టర్ క్లస్టర్ను ఏర్పాటు చేసుకొని కొన్ని వందల పరిశ్రమలను అక్కడ పెట్టుకున్నాడు లక్ష మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు అక్కడ ఆ ప్రాంతంలో లక్ష ఉద్యోగాల కల్పన చేసి మరి అక్కడ ఇండస్ట్రీస్ రాలేదా ఇండస్ట్రీస్ అక్కడ గాల్లో నిర్మాణం అయినాయా లేకుంటే వీళ్ళ భూములలో నిర్మాణమైనయా అక్కడ కూడా ల్యాండ్ అక్వైర్ చేసి వాళ్ళకు తగిన కంపెన్సేషన్ ఇచ్చి అక్కడ సబ్సిడీలు ఇప్పించి ఇన్సెంటివ్స్ ఇప్పించి ఎన్నో రకాల రాయితీలు ఇప్పించి ఫార్మా క్లస్టర్స్ కావచ్చు హ్యాండ్లు పవర్ లూమ్ సెక్టరు సోలార్ పవర్ వచ్చే కంపెనీలు జిన్నింగ్ స్పిన్నింగ్ మిల్స్ అపరెల్ పార్కులు ఫుడ్ ప్రాసెసింగ్ పార్కులు గ్రనైట్ కటింగ్ అండ్ పాలిషింగ్ కంపెనీలు ఇవన్నీ కూడా ఆ రెండు పట్టణాల మధ్యలో ఏర్పాటు చేసి లక్ష మందికి ఉద్యోగాలు ఇప్పించింది మరి మహబూబ్ నగర్ ఏం పాపం చేసుకుంది కేటీఆర్ లేక లేక ఒక వెరగబడిన ప్రాంతంలో ఇండస్ట్రీస్ తీసుకొద్దాము అని చెప్తే దాన్ని కుట్రలు చేసి కలెక్టర్ల మీద దాడులు చేసి లేనిపోయినవన్నీ దూరం చేసి దూరు పోసి అమాయకమైన గిరిజన ప్రజలు కొందరు ఒకరిద్దరు కుటుంబాలను రెచ్చగొట్టి ఈరోజు కలెక్టర్ మీద ప్రయత్నం చేసి ఒక పెద్ద ఇష్యూ చేద్దామని చెప్పి నువ్వు ఏదైతే కుట్రలు వల్లినవో మొత్తం మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరూ కూడా తూస్ అని అనుకుంటున్నారు నీ మీద కేవలం ఈ కేటీఆర్ అనే వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఏటా బతుకమ్మ చీరలు అని చెప్పి కేసీఆర్ కిట్స్ అని చెప్పి ప్రతి సంవత్సరము ఐదు వందల కోట్ల రూపాయల ఆర్డర్ కేవలం సిరిసిల్ల ప్రజానికానికి అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ కావచ్చు అక్కడ ఉన్న ప్రజలకు ఇచ్చి ఐదు వందల కోట్ల రూపాయలు ఏటా పది సంవత్సరాలు ఆ సిరిసిల్లకి ఇచ్చి ఇచ్చుకో సిరిసిల్లకి మేమేం కాదంలే ఆ రోజు కానీ ఈరోజు ఇంకా ఏం కాలేదు అంటే ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్న తర్వాత దాన్ని డెవలప్మెంట్ చేసి పరిశ్రమలను పిలుచుకొని పరిశ్రమలు పెడితే కొత్త గొప్ప అక్కడ ఉద్యోగాలు వస్తాయి భూముల రేట్లు పెరుగుతాయి మౌలిక సదుపాయాలు వస్తాయి అని చెప్పి మహబూబ్ నగర్ జిల్లాలోని అత్యంత వెనుకబడిన ప్రాంతంగా ఉన్న కూడంగల్ ఏరియాను ఎంచుకొని అక్కడ మొదటి అడుగు వేసినామో లేదో గగ్గోలు పెడతా ఉన్నాడు కేటీఆర్ ఎందుకయ్యా మా నగర్ మీద ఇంత కసి నీకు మీ నాయనని ఇక్కడనే గెలిపించినాం కదా కరీంనగర్ తరమేస్తే ఎంపీగా ఇక్కడ చేసుకున్నాము ఆ రోజు నేను ఎంపీగా గెలిపియకుండా ఉంటే నేనే అధ్యక్షుడిని జిల్లా అధ్యక్షుడిని మేమే కనుక నిలబడి మీ నాయనని గెలిపించకుంటే ఈ రోజు మీరు అడుక్కొని తింటుండే రాజకీయ భిక్ష పెట్టింది మా మహబూబ్ నగర్ అయినా సరే కక్ష పెట్టినాం నువ్వు కక్ష కట్టావు మహబూబ్నగర్ మీద ఎందుకు పన్నెండు సీట్లు ఇచ్చి మా మహబూబ్ నగర్ బిడ్డను ముఖ్యమంత్రి చేసినందుక ఈరోజు ఒక్క సంవత్సరంలోనే ఎన్ని డెవలప్మెంట్ వర్క్స్ మహబూబ్ నగర్లో జరుపుతా ఉన్నాయి ఒక్కసారి మహబూబ్ నగర్ ప్రజలు మీడియా మిత్రులు కళ్ళు తెరిచి ఆలోచించుకోమంటున్నారు కొస్గిలో ఇంజనీరింగ్ కాలేజ్ డెబ్బై ఐదు లేదు వెటనరీ కాలేజ్ డెబ్బై ఐదు సంవత్సరాలు రాలే అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన అగ్రికల్చర్ కాలేజ్ డెబ్బై ఐదు సంవత్సరాల్లో రాలే ఇక్కడ మహబూబ్ నగర్ పాలమూరు యూనివర్సిటీలో లా కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ భాగం ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ దేవర్గలో ఒక డిగ్రీ కాలేజు స్పోర్ట్స్ యూనివర్సిటీ కోసం స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా జడ్చర్లో ప్రపోజ్ చేస్తూ ఉన్నాం ఒక ట్రిపుల్ ఐటీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం డెబ్బై ఐదు సంవత్సరాల్లో కోల్పోయిన అభివృద్ధిని మళ్ళీ మన బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు రాజకీయాలన్నీ పక్కన పెట్టి కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులను కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం చేసి నిధులు తీసుకురావాలన్న తాపత్రయంతో ఈ రోజు మా జిల్లా కోసం మా జిల్లా కోల్పోయిన ఇన్ని సంవత్సరాలు కోల్పోయిన ఉపాధి కావచ్చు పరిశ్రమలు కావచ్చు మళ్ళీ ఒకసారి తీసుకురావాలి అని చెప్పి మేమందరం ప్రయత్నం చేస్తుంటే కనీసం ఒక్క పూట కూడా తిరణీకే అర్హత లేనట్టుగా కేటీఆర్ అనే రాక్షసంగా మా మహబూబ్నగర్ ప్రజల మీద పడ్డాడు ఈరోజు జడ్చర్లలో ఆ రోజు మీ అందరికీ తెలుసు పోలేపల్లి సెట్ ఈ రోజు ఏదైతుందో ఆ రోజు ప్రజల్లో ప్రతిఘటన వచ్చింది నేనే ఇక్కడ టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిని మహాకూటమి తరఫున సిపిఐ నాయకులను సిపిఎం నాయకులను చంద్రబాబు నాయుడు గారిని కేసీఆర్ గారిని అనేక ప్రజా సంఘాలను కూడా జమ చేసి పోలేపల్లి సెట్లో మీటింగ్ అక్కడ కంపెన్సేషన్ మాకు రావాలి మీరు ఇచ్చే కంపెన్సేషన్ చాలా తక్కువ ఉంది అని చెప్పి ప్రజల తరఫున కొట్లాడిన తప్ప ఎక్కడ కూడా అధికారుల మీద కానీ లేకుంటే వచ్చే ఇండస్ట్రీస్ రావద్దని కానీ ఏ రోజు కూడా బాధ్యత రహితంగా ప్రవర్తించలే ఆ రోజు మేము మా రైతులను కాపాడుకోవాలి వాళ్లకు బెస్ట్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ తెచ్చుకోవాలి ఆ రైతు బిడ్డలు భూమి కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఆ సెస్లో ఉద్యోగాలు రావాలి అని చెప్పి ఒక పాజిటివ్ దృక్పథంతో ఆ రోజు ఇక్కడ ఈ జిల్లా నాయకులం అందరం కూడా ఏ పార్టీ అయినా సరే కలిసిమెలిసి ఈరోజు ఆ సెచ్ జడ్చల్ల సెస్ కోసం మేమందరం కూడా ప్రయత్నం చేసినాం మేము ప్రతిపక్షంలో ఉన్నాం ఆ రోజు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అయినా కూడా ప్రజల కోసం మేము కొట్లాడినాం తప్ప అధికారుల మీద దాడులు చేయడము లేదా ఉపాధి కల్పన గడ్డానికి మేము ఏ రోజు కూడా చేయలేము ఈరోజు జడ్చల్లలో ఆ సెజ్ ఏర్పాటు అయినందుకు ముప్పై వేల మందికి ఈరోజు ఉపాధి దొరుకుతుంది అక్కడ ఈ ప్రాంత స్వరూపమే మారుతూ ఉంది ఇంటర్నేషనల్ యూనివర్సిటీలు ఇప్పుడు అక్కడ జడ్చల్ల సెజ్లో ఉన్నాయి ఇంకా అనేకం రాబోతూ ఉన్నాయి ఈరోజు హెట్రోడ్రగ్స్ అయితేనేమి అరబిందో ఫార్మా అయితేనేమి ఇంకా అనేక మల్టీనేషనల్ కంపెనీ ఈరోజు జర్చర్లలో వాళ్ళ ఫ్యాక్టరీస్ పెట్టి ఉపాధి అవకాశాలు మన మహబూబ్ నగర్ బిడ్డలకు ఇస్తా ఉన్నారు అలాగే మల్ల కొడంగల్ ప్రాంతం నారాయణపేట ప్రాంతం కూడా విద్యా ఉపాధి అవకాశాలు పెరగాలే ఆ పశ్చిమ మహబూబ్ నగర్ ఎడారిగా ఉన్నది వలసలు పోతా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆధారం చూపాలి అని చెప్పి తొందరగా అక్కడ ఫార్మా కంపెనీలు కావచ్చు టెక్స్టైల్ కంపెనీలు కావచ్చు మిగతా కంపెనీలు అన్నింటినీ కూడా అక్కడికి తీసుకొచ్చి మన బిడ్డలకు కొనుగోలు ఇవ్వాలని చెప్పి మేము తాపత్రయపడతా ఉంటే ఎంత దారుణంగా కుట్ర చేసిన కేటీఆర్ నువ్వు ఫోన్లలో మాట్లాడి మీ గూండాలుగా ఉన్న మీ నాయకులను ముందుకు పెట్టి అధికారుల మీద దాడులు చేయించి దాన్ని పెద్ద ఇష్యూ చేసి ఈ రోజు మహబూబ్ నగర్ లో అభివృద్ధిని ఆపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం పూర్తిగా బట్టబయలు అయిపోయింది నీ కుట్ర